అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మి. మీరు చూస్తున్నారు ఎన్నో కళల్లో గొప్పదైన ప్రకృతి కళ నుంచి పుట్టుకొచ్చిన ఈమె లక్ష్మీ కళ. ఈ వీడియోలో నా ఫ్యామిలీతో వినాయకుని ఫెస్టివల్ ఎలా సెలబ్రేట్ చేశాను అనేది అయితే ఈ వీడియోలో నేను మీకు చూపిస్తానండి. ఒక చిన్న సెంటిమెంట్ తోటి, అంటే నా ఫస్ట్ వీడియో ఒక వినాయకుని వీడియోతో స్టార్ట్ చేయాలని చిన్న ఆశతో అయితే ఈ వీడియో లేట్గా పోస్ట్ చేస్తున్నానండి. ఫస్ట్లీ దానికోసం నన్నైతే క్షమించాలందరూ. విఘ్నేశ్వరుని ఫెస్టివల్ సెలబ్రేషన్ ముందుగా మా ఫామ్లో కొద్దిగా నేచర్ వీడియో అయితే చూపిస్తున్నానండి. ఇవైతే మా ఫామ్లో కాసిన నెల్లికాయలు, కొందరు ఉసిరికాయలు అంటారు, మేమైతే నెల్లికాయలు అంటామండి. ఇయర్లీ 2 టైమ్స్ అయితే ఈ కాయలు కాస్తాయండి. చెట్టు నింపల పిందెలైతే కొమ్మలు కూడా విరిగిపోయేలాగా ఎత్తుతుందండి. పిందైతే పూత పింది ఫుల్గా ఉంటుంది. మనం వాటర్ వాటికి పోసినా పోయకపోయినా వర్షానికి బాగా ఈ కాయలు వచ్చేస్తుంది అన్నమాట. ఇవైతే ఫుల్ పిందెలేనండి. ఇంకా పెద్దవైతే మిగిలిన కొమ్మల్లో ఇంకా ఎక్కువగా ఉంది. మా ఆవులు. వీటినైతే టర్కీ కోళ్ళు అని అంటామండి మేము. ఇంకా ఎక్కువ కోళ్ళే ఉన్నాయండి ఇవైతే. నెక్స్ట్ వీడియోలో అవి కూడా మీకు షేర్ చేస్తాను.
ఒక నెమలి ఎట్లా పింఛం విప్పుతుందో అలాగే సేమ్ ఇవి కూడా అయితే ఉంటుందండి. ఇవైతే రెండు, ఇది ఒకటి పుంజు, ఇంకొకటి పెట్ట. ఇవి రెండు మనతో మనుషులతో చాలా క్లోజ్గా అయితే మూవ్ అవుతానండి. మనం ఎక్కడికి వెళ్తే అక్కడికి రావడము, మనం పిలవగానే వచ్చి మనకు పక్కకు చేరిపోవడము, అట్లయితే ఫ్రీగా బాగా మనుషుల్ని బాగా నమ్ముతాయన్నమాట. అసలు ఆ తొండం కూడా చూడండి ఎట్లుందో. ఆ రెక్కలు అట్లా విప్పినప్పుడు ఆ తొండం పొడవుగా వచ్చేస్తుంది అన్నమాట. ఫెస్టివల్ రిలేటెడ్ వీడియోలోకి వస్తే వచ్చేసామండి మనము. మా పెద్దాడు వాళ్ళ ఫ్రెండ్స్ చేరి చిన్న వినాయకుడిని అయితే ఈవినింగ్ వెళ్ళి మా ఏటి దగ్గర బంకమట్టి అయితే తెచ్చి వినాయకుడిని అయితే చేశారండి. మేము పూజ కోసం తెచ్చిన వినాయకుని కన్నా ఇక్కడ మా పెద్దోడు చేసిన వినాయకుడు చాలా ముచ్చటగా బాగా అనిపించింది నాకైతే.
మాణిక్యమన్నారు నన్ను మట్టి మనిషిని మాణిక్యమన్నారు నన్ను. పల్లె కోయిలమ్మ తెల్లవారు కూసే కూసే పాటే, పంట చేనులోన పైరు కంకి పైన బయలేను ఏవేవో
కలర్స్ చేసిన తర్వాత చూడ్డానికైతే చాలా కళగా అయితే అనిపించిందండి. మేము పూజ కోసం తెచ్చిన వినాయకుని బొమ్మతో పాటు దీన్ని కూడా పెట్టి పూజ అయితే చేశానండి నేను ఫెస్టివల్ రోజు. ఇలా చూస్తే చూస్తూనే ఉండిపోవాలనిపిస్తుంది, అంత బాగా అయితే ఉండిందండి. ఇదైతే నేను ఫెస్టివల్ రోజు ఇలా అమర్చానండి దేవుణ్ణి అయితే. వంటకాలన్నీ ఇట్లా నేను నైట్ నుంచి రెడీ చేసుకుంటానండి. ఇట్లా అన్నీ పెట్టి పూజించడం అంటే నాకు చాలా అయితే ఇష్టము.
చెక్క చదువులు నావి కాయా కష్టం
ఈ ఫెస్టివల్ గురించి, నేను ఇక్కడ పెట్టిన కలశం గురించి, పసుపు ముద్ద గురించి, ఫుడ్ గురించి కొద్దిగా అయితే ఇన్ఫర్మేషన్ నాకు తెలిసినంత వరకు మీకైతే చెప్తానండి ఈరోజు.
పచ్చని పైరమ్మ తోట
వినాయకునికి గరిక ఎందుకు ముఖ్యమంగా పెడతారని, విఘ్నేశ్వరునికైతే గరికతో పూజ చేస్తే చాలా మంచిదని అయితే చెప్తారండి. గరికకు ఒక చిన్న స్టోరీ అయితేనే ఉంది. పూర్వం అనలాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడంట. రాక్షసుడు ఎక్కువ వేడిని కలిగి ఉండి ప్రజలకంతా ఇబ్బంది పెట్టేవాడంట. దానివల్ల ప్రజలంతా ఇబ్బంది పడేవాళ్ళంట. విఘ్నేశ్వరుడు వెళ్ళి ఆ అనలాసురుడిని అంతం చేశాడు. అంతం చేసినప్పుడు ఆ వేడి ప్రభావం విఘ్నేశ్వరునికి కూడా తగిలిందంట. అప్పుడు ఒక కడుపు నొప్పితో విఘ్నేశ్వరుడు బాధపడుతూ ఉంటే దేవతలంతా ఎన్నో ప్రయత్నాలు చేశారంట. శివుడు వచ్చి పాముని నడుముకి చుట్టాడంట. సాగరుడు వచ్చాడంట. ఎన్నో చేసినా కూడా దాని ప్రభావం అలాగే ఉందంట. తర్వాత 21 మంది ఋషులు వచ్చి ఒక గరిక పూసను తలపై పెట్టగానే ఆ వేడి ప్రభావం పూర్తిగా తగ్గిందంట. అప్పుడు విఘ్నేశ్వరుడు ఒక మాట చెప్పాడంట, గరికతో నన్నైతే ఎవరిని పూజిస్తారో, ఎవరైతే నన్ను పూజిస్తారో వాళ్లకు సంతోష సుఖశాంతులను కలిగిస్తానని చెప్పాడంట. అందుకని గరికనైతే కంపల్సరీగా దేవునికైతే పెడతామండి. ఇంకొకటి ఇక్కడ జిల్లేడి మాల అందరి దేవుళ్లకు ఇష్టమైన పూలవి. ఎందుకంటే పాలధార పూలు అంటే ఆ పూలల్లో పాలు కారుతాయి కాబట్టి వాటిని పెడితే దేవుళ్ళకి మంచిదని చెప్తారు. ఇంకొకటి విఘ్నేశ్వరునికి జిల్లేడి పూలు చాలా ముఖ్యమైనది. ఎందుకంటే జిల్లేడి చెట్టు యొక్క వేర్లు చూసామంటే గనక ఒక 100 years జిల్లేడి చెట్టు అలాగే పెంచి ఒకవేళ వాటి వేర్లను మనం చూస్తే గనక వేర్లలో ఆటోమేటిక్గా విఘ్నేశ్వరుని యొక్క రూపం కలిగి ఉంటుందంట. అందుకనే విఘ్నేశ్వరునికి అర్క గణపతి అనే పేరు కూడా ఈ జిల్లేడి చెట్టు వల్లనే వచ్చింది.
చెంగు దాసిన కంట్లో గురవే కన్నీళ్ళు రోజు షిరిడి నాను రాగాను దేవుడింక చాలన్నాడు పెట్టిన
నేనైతే ఇలా సింపుల్గా దేవుణ్ణి డెకరేషన్ చేశానండి. ఇక్కడ మా పెద్దోడు చేసిన చిన్న వినాయకుడిని కూడా పెట్టి పక్కన పూజ చేశాను. ఇక్కడ చిన్న మట్టి ముద్ద చూస్తున్నారు కదా, ఆ మట్టి ముద్ద విఘ్నేశ్వరుడు 9 అవతారాలు అయితే ఉంటాడంటండి.
ఇక్కడ చిన్న పసుపు ముద్ద చూస్తున్నారు కదండి. ఆ పసుపు ముద్ద అయితే విఘ్నేశ్వరుడు 9 అవతారాలు ఉంటాడంట. అలాగా 9 అవతారాలకి కలిపి అలా పసుపు ముద్ద చేసుకుని దానికి పూజ చేస్తే మంచిదని అయితే చెప్తుంటారు.
ఆ అవతారాలకి అన్ని అవతారాలకి కలిపి అలా మట్టి ముద్ద చేసి దానికి పూజ చేస్తే మంచిదని చెప్తారు.
నేను ఎవ్రీ ఇయర్ అయితే అలాగే పెడతానండి.
నేనైతే ఎవ్రీ ఇయర్ అలాగే పెడతాను.
పంట చేనులోన పైరు కంకి పైన
ఇంకొకటి కలిశం అయితే కంపల్సరీ పెడతానండి. మీకు ఒక స్టోరీ కూడా తెలిసి ఉంటుంది. కలిశం అన్ని నదుల నీళ్లతో ఆ విఘ్నేశ్వరునికి అభిషేకం చేసినంత పుణ్యం మనకు దక్కుతుందంట. కలశం పెడితే మాత్రం ఏ పూజ, ఒక విఘ్నేశ్వరుని పూజ అయినా కాదు, ఏ పూజలోనైనా కలశం పెట్టి పూజ చేస్తే చాలా మంచిదని అయితే చెప్తూ ఉంటారండి. నేనైతే పూజ కోసం ఇలా అయితే రెడీ అయిపోయాను. హాల్లో అయితే ఇలాగా విఘ్నేశ్వరుని అయితే సింపుల్గా అమర్చుకున్నానండి. ఆ రోజంతా పూజలోనే నేనైతే చాలా నిష్టగా ఇష్టంగా చేస్తానండి పూజనైతే. ప్రతి ఒక్క వంట ఎక్కువ చేసి పెట్టడము, అలా చూసుకోవడం అంటే నాకు ఇష్టము. నెక్స్ట్ పూజ చేసిన తర్వాత అయితే నీట్గా ఊర్లో అందరూ కలిపి ఒక దేవుణ్ణి అయితే విఘ్నేశ్వరుని అయితే పెడతామండి గుడి దగ్గర. అంటే రచ్చలాగా ఉంది, ఆ రచ్చలో పెడతామన్నమాట. ఈవినింగ్ టైంలో ఇంట్లో పూజ అయిన తర్వాత అందరూ ఊరు మొత్తం అక్కడికైతే చేరుకుంటామన్నమాట.
ఇలాంటి టైంలో అందరినీ కలుస్తాం కాబట్టి నేనైతే ఇలాంటి ఫెస్టివల్స్ని అయితే ఊర్లో ఏవైనా అందరూ కలిపి చేశారంటే మాత్రం అస్సలు మిస్ అవ్వనండి, కంపల్సరీ అటెండ్ అవుతాను. ఇంట్లో చేసినా కూడా మళ్ళీ అన్నీ అక్కడికి కూడా తీసుకెళ్ళి నీట్గా పూజ చేసుకుని అయితే వస్తామండి. పొద్దున్న నుంచి అందరూ కలిసి ఇలాగ నీట్గా అయితే డెకరేషన్ చేసుకుంటామండి.
పంట చెంగు
చేసుకుని ఇలాగైతే విఘ్నేశ్వరుని నిలుపుకుంటాము. అటు సైడ్ లెఫ్ట్ సైడ్ అయితే
దాసిన
వినాయకుని గుడిలాగా ఉందండి, చిన్న మందిరము. అది నెక్స్ట్ వీడియోలో అయితే నేను మీకు షేర్ చేస్తాను.
పచ్చని
మా పెద్దోడు వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి అక్కడ మొత్తం చూస్తున్నాడు అన్నమాట. నెక్స్ట్ డే మూడవ రోజుకైతే ఆ రోజు ఫ్రైడే వచ్చిందండి. కాబట్టి మామూలుగా మా ఊర్లో ఏం చేస్తారంటే అలా ఫ్రైడే వచ్చిన టైంలో నైట్ కొద్దిగా విఘ్నేశ్వరుని కదిపి ఉంచితే మరుసటి రోజుకి మూడవ రోజు లెక్క వస్తుందన్నమాట. అట్లా పిల్లలు వాళ్ళు ఆశపడ్డారన్నమాట, వాళ్ళే మోసుకెళ్ళి జల్ది చేయాలని. ఇంకా అంత దూరం వెళ్ళలేము కాబట్టి ఊర్లో పెట్టిన విఘ్నేశ్వరుని ఐదో రోజు నిమజ్జనం చేద్దాం అనుకున్నారు. కాబట్టి
పంట చేనులోన
నీట్గా పూజ చేసి ప్రసాదం పెట్టి పెట్టానన్నమాట. వాళ్ళు రాగానే దేవునికి దండం పెట్టుకొని నీట్గా విఘ్నేశ్వరుని తీసుకెళ్ళి ఇక్కడ పెద్ద గణపయ్య దగ్గర అయితే పెట్టేశారండి.
ఉయ్యాల.
వాళ్ళు ఇష్టపడ్డారు కాబట్టి నేను ఈవినింగ్ వరకు వెయిట్ చేసి వాళ్ళ దగ్గరే అయితే తీపిచ్చానండి. మా పెద్దడు గణపతి బప్పా మోరియా అని చెప్పమంటూ ఉంటే మా చిన్నోడు తిరుక్కుని టెంకాయ అయితే తింటున్నాడు. ఇప్పుడు చెప్తున్నాడు.
మా తాతగారు పొద్దున్నే గుళ్ళో అయితే పూజ చేస్తారండి. సో మా చిన్నోడు కూడా 5కంతా లేచి మా తాతతో అయితే వెళ్ళిపోతాడు పూజ కోసము. అన్నీ చూసుకుని వస్తాడన్నమాట.
మట్టి మనిషినండి నేను, మాణిక్యమన్నారు నన్ను.
ఇట్లా అయితే నీట్గా బొట్టు పెట్టుకొని వస్తుంటాడు. వాని మొహంకి అదొక కళలాగా ఉంటుంది.
మట్టి మనిషినండి నేను, మాణిక్యమన్నారు నన్ను.
నాకు బాగా నచ్చుతుందండి, బాగా ఇష్టము.
పల్లె కోయిలమ్మ తెల్లవారి కూసే కూసే నా పాట, పంట చేనులోన పైరు కంకి పైన గానే నా పాట.
ఈరోజుటి వీడియో అయితే ఇదండి. ఇంకా సెలవు. ఇట్లు మీ లక్ష్మి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.